Shri మహాగణాధిపతయే నమః. శ్రీమాత్రే నమః. Machiraju Bhakti YouTube channel ప్రేక్షకులందరికీ నమస్కారం. మనకి ధనం బాగా కలిసి రావాలంటే మనం ఉపయోగించే పర్సు అనేది కొన్ని ప్రత్యేకమైనటువంటి లక్షణాలతో ఉండాలి. చాలామంది పర్సు ఉపయోగించేటప్పుడు కొన్ని జాగ్రత్తలు తీసుకోరు. దానివల్లనే ఆర్థికంగా సమస్యలు వస్తూ ఉంటాయి. ఎప్పుడు ధనం అనేది నిలబడదు. ధనం నిలబడాలంటే, వృధా ఖర్చులు కాకుండా ఉండాలంటే, ధనం అనేక మార్గాల్లో చక్కగా రావాలంటే పర్స్ అనేది ప్రత్యేకమైన విధి విధానాలతో ఉండాలి. ఎప్పుడైనా సరే నలుపు రంగులో కానీ నీలం రంగులో కానీ ఉన్న పర్సులు ఉపయోగించినట్లయితే ధనం అనేది తొందరగా ఖర్చు అయిపోతుంది. కాబట్టి మగవాళ్ళు కానీ ఆడవాళ్ళు కానీ మీరు పర్స్ అనేది తెలుపు రంగులో కానీ ఎరుపు రంగులో కానీ గులాబీ రంగులో కానీ ఉండేలాగా చూసుకోండి. అప్పుడు ధనం ఎక్కువ పర్సులో ఉంటుంది, వృధా ఖర్చులు తగ్గిపోతాయి. అలాగే ఆకుపచ్చ రంగు మీరు ఉపయోగించినట్లయితే మీ ఆలోచన శక్తి పెరుగుతుంది. అంటే మీకు తెలివితేటలు పెరగాలన్నా, ఆలోచనలు కొత్త ఆలోచనలు వచ్చి మీ పనులన్నీ దిగ్విజయంగా పూర్తి చేసుకోవాలన్నా ఆకుపచ్చ రంగు పర్సు ఎక్కువగా ఉపయోగించండి. అసలు మొట్టమొదటిసారి పర్సును ఉపయోగించేటప్పుడు ఒక విధి విధానం పాటించాలండి. ఆ విధి విధానం పాటిస్తే మీ పర్సులో ఎప్పుడూ డబ్బులు ఉంటాయి, వృధా ఖర్చులు తగ్గిపోతాయి. ఆ విధి విధానం ఏంటంటే, కొత్తగా మీరు పర్సు ఎప్పుడు కొనుక్కున్నా శుక్రవారం పూట కొనుక్కోవాలి. శుక్రవారం పర్సు కొనుక్కొని ఆ పర్సుని పూజా మందిరంలో లక్ష్మీదేవి ఫోటో దగ్గర ఉంచాలి. ఇంకా మీకు వీలైతే లక్ష్మీ స్వరూపమైనటువంటి గోమతి చక్రం ఉంటుంది, పూజా సామాగ్రి షాపులో లభిస్తుంది. ఆ గోమతి చక్రం ఒకటి, గవ్వ ఒకటి కొనుక్కోండి. గవ్వ అంటే కూడా లక్ష్మీదేవికి చాలా ఇష్టం. గవ్వని లక్ష్మీదేవి సోదరీమణిగా పురాణాల్లో చెప్పారు. ఒక గోమతి చక్రము, ఒక గవ్వ, ఈ రెండింటిని కొత్తగా కొన్న పర్సులో ఉంచి లక్ష్మీదేవి ఫోటో దగ్గర ఉంచండి. ఒక రోజంతా అలాగే ఉంచి మర్నాడు ఆ పర్సు మీ దగ్గర పెట్టుకోండి. ఇలా చేస్తే ఎప్పుడు పర్సులో డబ్బులు ఉంటూనే ఉంటాయి, వృధా ఖర్చులు అనేవి తగ్గిపోతాయి. అలాగే ఎప్పుడైనా సరే పర్సు అనేది బాగా బరువుగా ఉండకూడదు. ఎవరి దగ్గర అయితే పర్సులో చాలా వస్తువులు ఉండి పర్సు ఎప్పుడు బరువుగా ఉంటుందో వాళ్ళ దగ్గర లక్ష్మీదేవి నిలబడదు, లక్ష్మీ కటాక్షం తగ్గిపోతుంది, వృధా ఖర్చులు పెరిగిపోతాయి. కాబట్టి పర్సు అనేది సాధ్యమైనంత వరకు తేలిగ్గా ఉండేలాగా చూసుకోండి. అలాగే పర్సులో అనవసరమైనటువంటి కరెంటు బిల్లులు, వాటర్ బిల్లులు, ట్యాక్స్ బిల్లులు ఇలాంటివన్నీ ఉంచుకుంటే కూడా లక్ష్మీ కటాక్షం తగ్గిపోతుంది. అలాంటి బిల్లులు ఏవి కూడా పర్సులో పెట్టుకోకూడదు. పర్సులో తల్లిదండ్రుల ఫోటో కానీ ఇష్టదైవం ఫోటో కానీ ఉంచుకున్నట్లయితే వృధా ఖర్చులన్నీ తగ్గిపోతాయి, లక్ష్మీ కటాక్షం కలుగుతుంది. అలాగే పర్సుని చాలామంది ఉపయోగించిన తర్వాత ఇలా చేత్తో విసిరేస్తూ ఉంటారు.
అలా స్టైల్గా చేత్తో విసిరేస్తే లక్ష్మీ కటాక్షం తగ్గిపోతుంది. పర్సు ఉపయోగించిన తర్వాత ఐదు చేతి వేళ్లతో పర్సుని తీసి ఒక చోట ఉంచాలి. అలాగే పర్సు ఎప్పుడూ కూడా ఒకే స్థలంలో ఉంచే వాళ్ళకి లక్ష్మీ కటాక్షం తొందరగా కలుగుతుందని కూడా శాస్త్రాల్లో చెప్పారు. ఈ రోజు ఒక చోట పర్సు ఉంచడం, రేపు ఇంకో చోట పర్సు ఉంచడం, ప్యాంటు జేబులోనే పర్సు ఉంచడం, ఇలా చేస్తే లక్ష్మీ కటాక్షం కలగదు. ఐదు చేతి వేళ్లతో పర్సును తీసి ప్రతిరోజు ఒక ప్రత్యేకమైన స్థలంలో ఉంచాలి. పర్సును ఎప్పుడూ కూడా నేల మీద తాకేటట్లు ఉంచకూడదు అని శాస్త్రాల్లో చెప్పారు. పర్సు నేల మీద ఇలా పడేసామనుకోండి, లక్ష్మీ కటాక్షం తగ్గిపోతుంది. భూమికి కొంచెం ఎత్తైన ప్రదేశంలో పర్సుని ఐదు చేతి వేళ్లతో ఉంచాలి. రోజు ఒకే చోట ఉంచాలి. ఈ విధి విధానాలు పాటించి చూడండి. కొత్తగా పర్సు కొన్నప్పుడు గవ్వ గోమతి చక్రం పర్సులో ఉంచి లక్ష్మీదేవి ఫోటో దగ్గర ఉంచి పర్సు దగ్గర ఉంచుకోండి. ఆకుపచ్చ రంగు పర్సు ఉపయోగించండి. తెలుపు, ఎరుపు, గులాబీ రంగు పర్సులు ఉపయోగించండి. మీ తల్లిదండ్రుల ఫోటో కానీ భగవంతుడి ఫోటో కానీ పర్సులో ఉంచుకోండి. పర్సు ఎప్పుడు తేలిగ్గా ఉండేలాగా చూసుకోండి. తప్పకుండా పర్సుని ఇలా ఉపయోగించి చూడండి, లక్ష్మీ కటాక్షం కలిగి తీరుతుంది. వృధా ఖర్చులన్నీ తగ్గిపోతాయి. రకరకాల మార్గాల్లో ధనాదాయం పెరుగుతుంది. ఇంకా ఇలాంటి మరిన్ని ఆసక్తికరమైన విశేషాంశాలు తెలుసుకోవాలంటే మా Machiraju Bhakti యూట్యూబ్ ఛానల్ని తప్పకుండా సబ్స్క్రైబ్ చేయండి. సర్వే జనాః సుఖినో భవంతు. స్వస్తి.